Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా అసెంబ్లీ సమావేశం హాల్ లోపల ఆసక్తికరమైనటువంటి సన్నివేశం జరిగింది. మిగతా సభ్యులు అందరికంటే ముందుగానే వెళ్ళి తన చైర్లో కూర్చున్న ప్రతిపక్ష నేత కేసీఆర్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. కేసీఆర్ దగ్గరికి వెళ్ళి కరచాలనం చేశారు రేవంత్ రెడ్డి. కేసీఆర్ ఆరోగ్యంపై ఆరా తీశారు. బాగున్నారా కేసీఆర్ గారు అని చెప్పి అడిగారు. ఆరోగ్యం ఎలా ఉందని చెప్పి అడిగారు, ఆరా తీశారు. ఇక సీఎం రేవంత్ రెడ్డికి కలిసినటువంటి కొద్దిసేపటి తర్వాత మంత్రులు, ఎమ్మెల్యేలు మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్తో కరచాలనం చేశారు. ఇటీవల జూబ్లీహిల్స్ నుంచి గెలుపొందినటువంటి నూతన ఎమ్మెల్యే నవీన్ యాదవ్ కూడా కేసీఆర్ని కలిసి ఆశీర్వాదం తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఒక ఆసక్తికరమైనటువంటి సన్నివేశం ఏంటంటే, గతంలో తెలంగాణలో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత గతంలో రెండుసార్లు మాత్రమే అసెంబ్లీకి కేసీఆర్ వచ్చారు. ఈసారి పూర్తి స్థాయిలో అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారని చెప్పి చర్చ వినిపిస్తోంది. ఈ రకమైనటువంటి ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే జనవరి రెండో తారీఖు నుంచి పూర్తి స్థాయిలో శీతాకాల సమావేశాలు కొనసాగుతాయి కాబట్టి మొత్తం సమావేశాలకు ఆయన హాజరవుతారా లేదా అన్నది కూడా ఒక చర్చ వినిపిస్తూ ఉంది. సో బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నాయకులు ఈ సమావేశాలు మొత్తం కేసీఆర్ ఉంటారని చెప్తున్నప్పుడు కూడా ఇంకా చాలామందిలో ఒక డౌట్ అయితే కనిపిస్తుంది. ఈరోజు వచ్చిన వెంటనే కేసీఆర్ నేరుగా ఆ అసెంబ్లీ హాల్లో ఆయన అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం పెట్టిన తర్వాత నేరుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారి దగ్గరికి వెళ్ళారు. ఆరోగ్యం గురించి అడిగారు, షేక్ హ్యాండ్ ఇచ్చారు. ఆ తర్వాత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కలిశారు. ఆయన షేక్ హ్యాండ్ ఇస్తున్న క్రమంలో నువ్వు కోపంతో ఇస్తున్నావా ప్రేమతో ఇస్తున్నావా షేక్ హ్యాండ్ అని చెప్పి అడిగారు కేసీఆర్. నవ్వుతూనే ప్రేమతోనే మీకు షేక్ హ్యాండ్ ఇస్తున్నానని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. తర్వాత మిగతా మంత్రులు సీతక్క కావచ్చు, అడ్లూరి కావచ్చు, ఇంకా చాలామంది కేసీఆర్ని కలిసి కరచాలనం చేశారు. నూతనంగా గెలిచిన నవీన్ యాదవ్ కూడా కలిసి ఆశీర్వాదం తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ కరచాలనం అయిపోయిన తర్వాత అసెంబ్లీలో ఎవరైతే గతంలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారో, దివంగతులయ్యారో వాళ్ళకి సంబంధించిన సంతాప తీర్మానం ప్రవేశపెట్టగానే ఆయన వెళ్ళిపోయినట్టుగా తెలుస్తోంది. రెండో తారీఖున మళ్ళీ ప్రారంభమవుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారా లేదా అన్నది కూడా ఒక క్వశ్చన్ మార్క్ కనిపిస్తుంది. ఎందుకంటే హాజరవుతారని చెప్పి చాలామంది బలంగా చెప్తున్నారు. ఎందుకంటే మన ప్రెస్ మీట్లో కూడా తెలంగాణకి ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తోంది, ముఖ్యంగా కృష్ణా జలాలకు సంబంధించి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించి ప్రభుత్వం మీద విమర్శలు చేశారు. తోలు తీస్తాను ఇప్పటి నుంచి ఒక లేక అని చెప్పి ఆయన మాట్లాడిన పరిస్థితి. సో అంత బలంగా కేసీఆర్ ఆ రోజు ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో సమావేశాలకు హాజరై నీటి వాటాలకు సంబంధించి, సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి, తెలంగాణకు దక్కాల్సినటువంటి న్యాయానికి సంబంధించి ఈ ప్రభుత్వాన్ని పూర్తిగా ఇరుకున పెట్టడానికి ఈ సమావేశాలు ప్రతిరోజు కూడా ఆయన హాజరవుతారని చెప్పి ఒక చర్చ బీఆర్ఎస్ నాయకత్వం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చూడాలి, ఎందుకంటే గతంలో కూడా ఆయన రెండుసార్లు అట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోయారు కాబట్టి ఈసారి కూడా అదే విధంగా ఉంటుందా లేకపోతే పూర్తి స్థాయిలో సమావేశాల్లో పాల్గొంటారా లేదా అనేది కూడా చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఇవాళ సమావేశాలు ప్రారంభమైన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేరుగా కేసీఆర్ని కలిసి ఆరోగ్యం గురించి అడిగి కరచాలనం చేశారు. అదొక ఆసక్తికరమైన సన్నివేశం. మంత్రులతో కూడా ఆయన నవ్వుతూ మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత వెళ్ళిపోయారు. రెండవ తారీఖు నుంచి ఏం జరగబోతున్నది కూడా చూడాల్సిన అవసరం ఉంది.